మంచిర్యాల నస్పూర్లో శనివారం జరగబోయే ప్రజా ఆశీర్వాద కార్మిక గర్జన సభలో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు కోరారు. శుక్రవారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సభలో రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్, యూత్ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, రాష్ట్ర అధ్యక్షులు శివసేన రెడ్డి పాల్గొన్నారు అని తెలిపారు.
ఇప్పుడు మొన్న సింగరేణి జై వాళ్ళ పడ్డది. వీళ్ళ పుణ్యం అంటే పదిహేను నుంచి రాలేదు. వాళ్ళు ఇబ్బంది పడితే చెప్పి మొన్న చెప్పి మళ్ళీ ఐదేళ్ళు పెంచి ఫార్టీ ఇయర్స్ చేసాం. ఈ రకంగా మాకు మంచి చేతనగా చేసుకుపోతాను. మన నియోజకవర్గానికి సంబంధించి అసెంబ్లీలో నేను మాట్లాడిన ఏ రాగం భయం లేకుండా మాట్లాడినా, నాకు సింగరేణి ద్వారా వచ్చే డబ్బులు నా డబ్బులు నాకే కావాలి, నాకంటే మంచిర్యాలకు మా నీళ్ళు మాకు వచ్చింది, మా నీళ్ళు మా మధ్య నిధులు అన్నీ వచ్చిన తర్వాత మంచిర్యాల తర్వాత ఎవరికైనా అని చెప్పి చేసుకున్నాం. ఇప్పటివరకు ఆ సత్యనారాయణ స్వామి ఆశీర్వాదంతో మంచిర్యాల అక్క చెల్లెలు అన్నదమ్ములు పెద్ద మనుషుల ఆశీర్వాదంతో అనుకున్నవన్నీ నిరాటంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా కూడా రేపు అందరు రాష్ట్రం అబ్బురపడే విధంగా మీటింగ్ సక్సెస్ చేసి రాష్ట్రంలో కానీ దేశంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీలో కూడా మంచిర్యాలకు ఒక మంచిర్యాల నియోజకవర్గం ఒక స్థానం కల్పించింది. ఈ మీటింగ్ కూడా దీపాదాస్ మున్షి గారు చూసి షాక్ అయ్యే విధంగా చేస్తారని నమ్మకం నాకు ఉన్నది. దానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీకి మామూలు కార్యకర్తలు కాదు, సైనికుల కన్నా ఎక్కువ. సో వాళ్ళు సైనికులు తుపాకులు ఉంటే మా వాళ్ళ దగ్గర తుపాకులు ఉండే వాళ్ళకన్నా ఎక్కువ గట్టిగా పనిచేస్తున్నాం. ఖచ్చితంగా రేపటి మీటింగ్ కూడా నాకు తెలిసి ప్రజలు తప్పకుండా సహకరిస్తారు. వాళ్ళు చూసిండ్రు, ఓడిపోయినప్పుడు ఏం చేసినాం, గెలిచిన తర్వాత గడిచిన మూడున్నర నుంచి ఏం చేసినాం అనేది ప్రజలకు స్పష్టంగా కనబడుతుంది. ఎన్నికల కన్నా ముందు ఏవైతే హామీలు చెప్పినామో ఆ హామీలు ప్రభుత్వపరంగా కొన్ని చేస్తే, నేనైతే ఎన్నికల సందర్భంలో మాటలు ఇచ్చిన మంచినీళ్ళ విషయం కానివ్వండి, సాగునీళ్ళ విషయం కానివ్వండి, మిగతా రోడ్ల విషయం కానివ్వండి, అవన్నీ కనబడుతున్నాయి, ఇక్కడ స్పష్టంగా కనబడుతున్నాయి, పనిచేస్తున్నాయి. మంచినీళ్ళు ఇరవై సంవత్సరాల సమస్యకు సరే టోటల్ మొత్తం పరిష్కారమైందని చెప్పగా తొంభై శాతం పరిష్కారం చేసి అలా రోజు పొద్దున గంట సాయంత్రం గంట నీళ్ళు ఇచ్చే కార్యక్రమం నడుస్తుంది. ఇది గడిచిన పదిహేను సంవత్సరాలు చేయలేకపోయిన పని మేము చేసినాం. ప్లస్ ఆ నీళ్ళు కూడా స్వచ్ఛమైన నీళ్ళు, పోర్టేబుల్ వాటర్. మంచిర్యాల నియోజకవర్గ మంచిర్యాల పట్టణం కానీ నస్పూర్ పట్టణం అక్కల చెల్లెలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులెత్తి నమస్కారం చెప్తున్నా. రేపటి మీటింగ్ ఒకసారి మా కార్యకర్తలు వస్తారు, మీ దగ్గర మాట్లాడతారు. అయినా కూడా ఒకవేళ వాళ్ళు ఎక్కడ తప్పైనా మిస్ అయినా రాకపోయినా కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ మీటింగ్ను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని వాళ్ళందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను. అది నమస్తే తెలంగాణ పేపర్ ఫోటో పెట్టి వాళ్ళు పెట్టిన కంప్లైంట్ ఇచ్చింది. ఆ పేపర్లో ఏం కనబడతలేదు, పైసలు ఇచ్చింది కనబడతలేదు ఒకటి, నెంబర్ వన్. నెంబర్ టూ, Section one one seventy seven something రెండు సెక్షన్లు. ఆ సెక్షన్ల ప్రకారం గుడికి డొనేషన్ ఇవ్వడం నేరం కాదు. ఈ ఇప్పుడు ఎలక్షన్ కోడ్లో చట్టం దాని మీద కేసు పెట్టద్దు. రెండు సెక్షన్ క్లియర్ ఉన్నది. దానికి ఇంకోటి, దానికి ఫర్దర్ ఎక్స్ప్లెనేషన్ ఉన్నది ఏంటంటే, గుడికి నేను డొనేషన్ ఇవ్వడం వల్ల గుడి కమిటీకి ఇచ్చిన, గుడి కమిటీకి ఇస్తే కమిటీ ఓట్లే, ప్రజలకు ఓటు ప్రజలకు ఇచ్చినప్పుడు నేను ఎవరైతే ఓటర్కు ఏదో రకంగా ఇండైరెక్ట్ డైరెక్ట్ బెనిఫిట్ చేసినప్పుడు మాత్రమే అది సెక్షన్ వస్తుంది. నా ఇంటెన్షన్ లేదు, సెక్షన్లు లేవు. నమస్తే తెలంగాణ పేపర్ నమ్ముకొని కేసు పెట్టాను. ఇంకోటి అది ఇది కాల మీరందరూ ఉంది, మేము చెప్పింది ఏం లేదు. మాట్లాడమంటే ఏం చెప్పినా నేను కా ఇవన్నీ ఇప్పుడు ఏదైతే దేశంలో జరిగే పరిస్థితులు విభజించి పాలించనే పద్ధతి నడుస్తుంది, దీన్ని కాపాడుకోవాలి, దీన్ని దేశాన్ని ఒక్కొక్క ఒకటే తాటి మీద ఉంచాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ ద్వారా సాధ్యమవుతుంది. కాంగ్రెస్ పార్టీ అన్ని కులాలను, మతాలను, జాతులను, అన్ని ప్రాంతాలను కలుపుకొని పోయి హక్కుని చేసుకునే పార్టీ. ఇదే మాట చెప్పిన, ఎక్కడ ఓటు మాట చెప్పాలి. నేను చెప్పిన వీడియో కూడా చూసుకొని నేను మాట్లాడుతున్నా. వాళ్ళకి ఎవడో కంప్లైంట్ ఇస్తాను, ఎవడో ఆడికెళ్ళి ఎలక్షన్ కమిషన్ పెడతాను, ఇవి పెట్టుకుని పోయి ఎందుకు టెన్షన్ అయ్యేది? ఎమ్మెల్యేలు, అలా ప్రభుత్వం, రైస్ మిల్లర్లు, వ్యాపారులు అందరు కలిసి రైతులను అయితే ఏదైతే దోచిండ్రో దాదాపు ఒక క్వింటల్కు పన్నెండు పది నుంచి పన్నెండు కిలోలు, అంటే ఒక ఎకరానికి ఐదు వేల ఒక వంద నుంచి ఐదు వేల ఐదు వందల వరకు దోచిండ్రు. అటువంటి దోపిడీని మొదటిసారి ఎన్నికలు అయిపోయినాక మూడు రోజుల లోపల మంచిర్యాలనే ఆ దోపిడీకి పులి స్టాప్ పెట్టి రైతుల దగ్గర నుంచి ఒక గింజ ఎక్స్ట్రా జోకుడు చేసి చేసి అప్పుడు చేసినాం. ఆ ఎన్నికలు చేసిన తర్వాత అప్పుడే చెప్పిన నెక్స్ట్ ఐపీకి ఐకేపీకి ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అదే పందాన్ని అవలంబించి అవలంబించి ఈరోజు రాష్ట్రం మొత్తాన్ని చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా గింజ ఎక్స్ట్రా జోకద్దని, ఒక ఎక్కువ జోకద్దని, ఐకేపీ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఈ నియోజకవర్గంలో నూటికి నూరు శాతం ఐపీ ఐకేపీ వాళ్ళకి ఇచ్చినాము. ఐకేపీ వాళ్ళకి ఇచ్చే ఉద్దేశం ఏంటంటే మహిళలు మహిళలు ఉంటే ఈ అవకతవకలు జరిగాయని ఒకటి, రెండోది ఆ మహిళా గ్రూపులను పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్, రాష్ట్ర ఇండస్ట్రీ పరిశ్రమలు మరియు శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు గారు, వీరితో పాటు ఇంకా చాలామంది ఈ పార్లమెంట్ సంబంధించిన ఎమ్మెల్యేలు వాళ్ళందరూ రేపు వస్తారు. మొన్న పోయిన వారం మూడు మండలాల మీటింగ్లు పెట్టడం జరిగింది. దండపల్లి, లక్షపేట లక్షపేట మండలం మున్సిపాలిటీ కలిపి, అదేవిధంగా గాజీపూర్. ప్రత్యేకంగా వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. ఎందుకంటే అవి మండల మీటింగ్ లెక్కలు, నియోజకవర్గ మీటింగ్ అయినా పర్లేదు, లేకపోతే పెద్ద పెద్ద నాయకులు అయితే పబ్లిక్ మీటింగ్ లెక్కనే ఉన్నాయి. వాళ్ళ ముగ్గురు ఒకరికొకరు పోటీ పడి పెట్టిండ్రు. లాస్ట్ కాజీపూర్లో అడ్వాంటేజ్ సాయంత్రం చల్లగా ఉండే దాదాపు ఏడు వేల మంది, ఆ ఉన్న ఇరవై ఏడు వేల ఓట్లలో ఏడు వేల మంది వచ్చారు. వాళ్ళందరూ సిన్సియర్గా ఇలా వాళ్ళందరి దగ్గర పని చేస్తే వాళ్ళకి మన ఓట్లు వస్తాయో లేవో నాకు తెలియదు ఆడ టీఆర్ఎస్కో బీజేపీకో. ఇప్పుడు అదే ఇన్స్పిరేషన్ తీసుకొని ఆ మంచిర్యాల పట్టణాధ్యక్షుడు, Mancherial municipal chairman, vice chairman, block vice president, block president కూడా ఇక్కడ అందరూ కలిసి సరే వాళ్ళకన్నా గట్టిగా పెడతాం మేము అంటే నేను చెప్పిన వాళ్ళు ఇరవై ఏడు వేలు మీరు పది లక్షల మరి చూసుకోని అని చెప్తే దాంతో అట్లా అదే లెవెల్లో చేస్తామని చెప్పి మంచిర్యాలలో చెప్పిండ్రు. లాస్ట్ నస్పూర్ వాళ్ళు కూడా ఇప్పటివరకు ఏ కార్యక్రమం తీసుకున్నా వాళ్ళు ముందుండి చేసింది. వాళ్ళు కూడా మేము పెడతాం మాది కావాలని చెప్పని వాళ్ళు తీసుకున్నారు. అక్కడ చైర్మన్ ఏమో ఈ ఇద్దరు చైర్మన్లకు ఒక పోలిక ఉన్నది. అక్కడ ఈ చైర్మన్ ఇరవై ఏడు సంవత్సరాలు, ఇక్కడ చైర్మన్ ఏమో డెబ్బై రెండు సంవత్సరాలు. ఇక్కడ మా ఫైర్ బ్రాండ్ పట్టణాధ్యక్షుడు ఉన్నాడు సుధాకర్ గారు, వాళ్ళ భార్య కూడా కౌన్సిలర్. వీళ్ళిద్దరు నాయకత్వం ఆడబెడతాను. ఇక్కడ ఇంకో వైస్ చైర్మన్ కూడా సల మహేష్, వాళ్ళ అమ్మ కూడా కౌన్సిలర్. వీళ్ళందరికీ ఇప్పుడు రేపు వీళ్ళందరూ యువకులే, వాళ్ళ ముందు అంటే ఫ్యూచర్ రాజకీయాల భవిష్యత్తు చూసుకొని వాళ్ళు ఏదైతే చేసిండ్రో వాళ్ళందరూ సక్సెస్ అవుతారని నమ్మకం నాకు ఉన్నది. ఇప్పటివరకు ఏ మీటింగ్ తీసుకున్నా ఫెయిల్ కాలేదు. దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల పైన నస్పూర్లో ఇక్కడ కూడా అదే సంఖ్యలో వచ్చి మొట్టమొదటిసారి ఆమె ఇన్ఛార్జ్ అయిన తర్వాత జిల్లాకు వస్తుంది, జిల్లాకు కానీ పార్లమెంటుకు కానీ. తప్పకుండా ఈ రెండు మీటింగులు విజయవంతం చేస్తారని నమ్మకం నాకు ఉన్నది. ప్రత్యేకంగా ఇప్పటి వరకు మంచిర్యాల కానీ నస్పూర్ ఈ పట్టణం నుంచి గడిచిన ఐదారు సంవత్సరాల నుంచి ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా అక్కడికి సంబంధించిన నస్పూర్ కానీ మంచిర్యాల కానీ ప్రత్యేకంగా అక్కల చెల్లెలు, అన్నలు, తమ్ములు వీళ్ళను వాళ్ళందరూ.